Hello families, welcome back to my channel. ఈరోజు వీడియోలో మజ్జిగ చారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీన్నే majjiga pulusu అని కూడా అంటారు. majjiga chaaru ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్కసారి నేను చేసే ప్రాసెస్ను కూడా చూసి తప్పకుండా ట్రై చేసి చూడండి. అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. 10 అంటే 10 నిమిషాల్లో ఈ చారుని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా సగం పొడవుగా కట్ చేసుకోండి. అలాగే మిగతా సగం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీగా ఉంచుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల పెరుగుని వేసుకోవాలి. ఇందులోనే 1.5 టీ స్పూన్ల ఉప్పుని వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడిని వేసుకుని ఎక్కడా గడ్డలు లేకుండా పెరుగుని బాగా విస్క్ చేసుకోవాలి. మజ్జిగ చారులో కానీ లేదా మజ్జిగలో కానీ కొంచెం జీలకర్ర పొడి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అస్సలు స్కిప్ చేయకుండా వేసి చూడండి. పెరుగుని ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీర తరుగును వేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మజ్జిగ చారులో పచ్చి ఉల్లిపాయల టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ ఇందులోనే సరిపడా వాటర్ని యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. నేనైతే 2 కప్పుల పెరుగుకి 1 కప్పు వాటర్ని పోసానండి. వాటర్ మీ ఇష్టం అండి. మీకు మజ్జిగ చారు చిక్కగా కావాలనుకుంటే 1 కప్పు వాటర్ సరిపోతాయి. లేదు చారులాగా పలుచగా ఉండాలంటే మరొక అరకప్పు నుండి కప్పు వరకు వాటర్ని వేసి కలుపుకోవచ్చు. వాటర్ని పోసి కలుపుకున్నాక ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకుని అవసరమైతే యాడ్ చేసుకుని కలుపుకొని పక్కకు ఉంచుకోండి. నెక్స్ట్ తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ అన్నీ కలిపిన పోపు దినుసులు వేసుకుని ఒక 2 ఎండుమిరపకాయలను కూడా మధ్యకు తుంచి వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే ఒక 3 పచ్చిమిర్చిలను ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుని ఒక 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. తాలింపులో వేగిన ఉల్లిపాయల టేస్ట్ అనేది అన్నంలో తినేటప్పుడు చాలా అంటే చాలా బాగుంటుందండి. ఉల్లిపాయ ముక్కల్ని మరీ ఎర్రగా అయ్యేంత వరకు వేయించాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూసిన విధంగా వేగితే సరిపోతుంది. ఇలా వేగాక ఒక అర టీ స్పూన్ పసుపును వేసుకుని లో ఫ్లేమ్లో 1 నిమిషం పాటు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.
తాలింపంతా ఇలా రెడీ అయ్యాక తీసుకెళ్ళి ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసి బాగా కలుపుకోవాలి. మజ్జిగ చారుని ఎప్పుడైనా సరే తాలింపులో వేసి ఉడికించకూడదండి. అలా ఉడికిస్తే మజ్జిగ విరిగినట్లుగా అవుతుంది. అంతేనండి, majjiga chaaru రెడీ అయింది. మజ్జిగ చారుని ఈ ప్రాసెస్లో ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టండి. ఈ ఎండలకి కడుపులో చల్లగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో మజ్జిగ చారుని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.